ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మనం మన మిత్రులు అడిగిన ఒక క్వశ్చన్కి, కార్తీక మాసంలో ఏ వృక్షాలకు పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఆ వృక్షం పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇంతకుముందు వీడియోలో కూడా ఈ రావి చెట్టు గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మిగిలిన విషయాలు మనం తెలుసుకుందాం. మిత్రులందరికీ నన్ను ఎంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల వీడియోలు మీకు రెగ్యులర్గా చూడొచ్చు. ఇప్పుడు మనం ఈ చెట్టు గురించి పూజ ఈ చేయడం వల్ల, కార్తీక మాసంలో ఈ చెట్టుకి చేయడం వల్ల లాభాలు చెప్దాం. ఇప్పుడు మీరు ఎవరైనా సరే మంచి ఆయుష్, ఆరోగ్యం, యశస్సు, ఐశ్వర్యం ఇవి కావాలనుకుంటున్నారా? అయితే కార్తీక మాసంలో రావి చెట్టుకు పూజ చేయండి. అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోలేదు, మనకి అంటే ఎప్పుడు ఏదో రోగంతో బాధపడుతూ ఉంటాం కదా, అంటే మన వ్యాధి పీడితులుగా భావిస్తూ ఉంటాం మానసికంగా. అలాంటి వారు ఈ చెట్టుకి అమావాస్య రోజున, కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున 108 ప్రదక్షిణలు కనుక చేయగలిగితే, వాళ్ళు చేయలేకపోయినా వారి పేరు మీద ఎవరైనా చేయగలిగితే వారు ఖచ్చితంగా అలాంటి మానసిక సమస్యల నుంచి, రోగాల నుంచి బయటపడతారు. ఈ శాస్త్రంలో చెప్పడం జరిగిందండి ఇది. అలాగే సంతానం లేదండి, చాలామంది మిత్రులు అడుగుతున్నారు సంతానం లేదండి, సంతానం గురించి ఏంటని. ఆల్రెడీ నేను వీడియోలు చేయడం జరిగింది, నా పాత వీడియోలో కూడా ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ రావి చెట్టు దగ్గర ఆవు పేడతో ప్రతిరోజు కొద్దిగా ఆవు పేడ తీసుకెళ్ళి అలిగి, ఆవు పేడతో అలికి అక్కడ గనక ఆవు నెయ్యితో దీపం పెట్టి చెట్టుకి 21 ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. ఇది కూడా రావి చెట్టు దగ్గర చేయొచ్చు. ఇది మీకు కుండీలో ఉన్న మొక్క నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే మనకు అనుకున్న కోరికలు నెరవేరాలి, సకల కోరికలు నెరవేరాలనుకున్నప్పుడు కార్తీక మాసంలో ఆవు పేడతో చెట్టు దగ్గర అలికి పురుష సూక్తంతో, అంటే పురుష సూక్తం అంటే మీరు ఆచరించే విధానం, వారికి సకల కోరికలు నెరవేరుతాయి. అలాగే చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ విష్ణు సహస్రనామాన్ని కనుక చదివితే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. ఈ చెట్టుని ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో రక్షించి, అంటే నరుకుతున్నారనుకోండి, నరకకుండా ఆపేయండి. అలాగే ఈ మొక్కను కనుక పెట్టి ఎవరైతే ఈ మాసంలో పెట్టి ఆరాధిస్తారో వాళ్ళకి ఆ కులంలో అందరినీ ఉద్ధరిస్తాడని శాస్త్రం చెప్తుంది. మీకు ధనం కావాలి, అలాగే ఆయుష్ కలగాలి, అలాగే మీ పితృదేవతలు నరకంలో ఉంటే కనుక ఉద్ధరింపబడాలంటే ఈ కార్తీక మాసంలో రావి చెట్టుకి మీరు పూజ చేయండి. ఖచ్చితంగా మీకు మీ పితృదేవతలు కూడా ఆనందపడతారు. అలాగే ఈ చెట్టు కింద ఈ కార్తీక మాసంలో దాన ధర్మాలు చేస్తే అక్షయమైన ఫలితం వస్తుంది శాస్త్రం చెప్తుంది. మీరు ఒక బ్రాహ్మణుడు కనుక దానం చేశారనుకోండి, కోటి మందికి దానం చేసినంత ఫలితం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. చూడండి, మన ఋషులు మనకి ఎంత అద్భుతమైన శాస్త్రాన్ని ఇచ్చారో. ఇంత అద్భుతమైన వన సంపద మనకిచ్చి, విధానం ఇచ్చి మనం ఆచరించడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. చాలామంది మిత్రులు కొంచెం ఇదిగా ఉంటుంది ఏంటంటే చేస్తే పనులు అవుతాయి, చేసి ఆచరించండి ఫలితాలు ఏ వస్తాయి, ఖర్చు పెట్టడం లేదు కదా. దానం అంటే ఏం చేయాలి, ఆస్తులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక పూట భోజనానికన్నా దానం చేసినా చాలు, ఖర్చుకి ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఇది నేను చెప్తున్న సొంత పైత్యం కాదండి. చాలామంది పెద్ద పెద్ద మిత్రులు ఈ పురాణ సంబంధిత విషయాల్లో డిస్కస్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉన్నాను, కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి సబ్జెక్టును వారు నాకు చెప్పినందుకు, మన పూర్వీకులు ఇంత గొప్పవారని మనకు తెలుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మన శాస్త్రాలు, మన పూర్వీకులు చెప్పిన వృక్ష సంపదని కూడా మనం కాపాడుకుందాం. అలాగే ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో ఈ చెట్టు కింద కూర్చొని యజ్ఞాలు కానీ జపాలు కానీ చేస్తే అధిక ఫలితాలు ఇస్తుంది శాస్త్రం చెప్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఈ చెట్టుకున్న ఏ భాగాన్నైనా కొయ్యాలన్నా తుంచాలన్నా సరే పర్మిషన్ తీసుకొని భగవంతుడి సంకల్పం చెప్పుకొని తీసుకోండి. మీ పితృదేవతలు ఖచ్చితంగా సంతోషపడతారట అలా చేస్తే. అలా కాకుండా మన ఇష్టరాజ్యంగా కనుక మనం తుంపేస్తే మన పితృదేవతలు బాధపడతారు, దేవతలు బాధపడతారు శాస్త్రం చెప్తుంది. ఇంత అద్భుతమైన చెట్టు మనకి పూర్వీకులు మనకి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. దేవతలందరూ కూడా సమస్త దేవతలు చెట్టులో ఉన్నారు, చెట్టు చుట్టూ ఉన్నారు. మనం కనుక ఆచరించి ఈ విధానం కనుక పాటించినట్లయితే కనుక మనం ఏదైతే కోరుకుంటున్నామో అన్నీ నెరవేరుతా శాస్త్రం చెప్తుంది. చిన్న వీడియో కోసం ప్రయత్నం అండి, లేదంటే ఇది అంతకుముందు రెండు కలిపితే 10 నిమిషాలు అయిపోయేది. మీకు నేను పేరు పేరున వినవించుకునేది ఏంటంటే, ఇది 10 మందికి షేర్ చేయండి మన మిత్రులకి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. ఇంక మరిన్ని ముందు ముందు డబ్బులు ఖర్చు కాకుండా తంత్రాలు చెప్పు కూడా ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసిన విధంగా పరిధిలో నేను చేస్తాను. అలాగే మిత్రులు ఇచ్చిన ఎవరన్నా సలహా చెప్పినప్పుడు దాన్ని కూడా ఆచరిస్తాను. కొంతమంది మిత్రులు అడుగుతున్నారు వ్యాపార సంబంధ విషయాల్లో, అందుట్లో ఈ కాలం కార్తీక మాసం చక్కగా వినియోగించుకోండి. అందరికీ ఆ మహావిష్ణువు అలాగే ఆ శివభగవానుడు మనకి ఎల్లవేళలా కాపాడుతారు. ఈ పని చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.